వందేళ్ల తర్వాత మిథున రాశి వారికి పట్టనున్న అదృష్టం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దాదాపు వంద ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం మిథున రాశి వారికి రాబోతుంది. వీరి జాతకం ప్రకారం చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో రెండు ప్రమాదాలు జరగబోతున్నాయి. కానీ మిథున రాశి వారి జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. మరి రెండు వేల ఇరవై నాలుగులో మిథున రాశి వారి జీవితంలో జరగబోయే ఆసక్తికరమైన విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి వారి యొక్క జాతకం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా సూర్యుడు మే పదిహేనవ తేదీ నుండి సంచారం చేయబోతున్నాడు. ఇక ఇదే రాశిలో నెల రోజుల పాటు సంచారం చేసి ఆ తర్వాత అష్టమ స్థానంలో ఫిబ్రవరి వరకు ఎనిమిదవ పాదం గుండా ప్రయాణించనున్నాడు. మరోవైపు గురుడు ఈ రాశి నుంచి శుభసారంలో రవాణా చేయనున్నాడు. దీంతో ఆధునిక విషయంలో మిథున రాశి వారు ఆచితూచి వ్యవహరించాలి. అలాగే ఈ కాలంలో మిథున రాశి వారు పెట్టుబడులు పెట్టేటందుకు ఎంతో అనుకూలమైన సమయంగా కనిపిస్తుంది. ఏదైనా నిర్ణయాలు తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే కుటుంబ జీవితం గనక చూసినట్లయితే కుటుంబం అంతా కూడా స్థిరపడుతుంది. మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య ఉన్న సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. మీరు కుటుంబ సభ్యులతో మంచి అవగాహన కలిగి ఉంటారు. ఈ సమయంలో మీ బంధాలు ఎంతగానో మెరుగుపడతాయి. మీ ఇంట్లో కొత్త ఇంటి సభ్యులు చేరవచ్చు. వారి వల్ల మీకు మానసిక మద్దతు అనేది కలుగుతుంది. అలాగే మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు ఒక మంచి సపోర్ట్ అనేది దొరుకుతుంది. తద్వారా కుటుంబ వాతావరణం మొత్తం ఆహ్లాదకరంగా మారుతుంది. ఇక విద్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారు నైపుణ్యపరంగా అలాగే నైపుణ్యాన్ని పెంచుకోవడం కోసం కొత్త కొత్త కోర్సులు, శిక్షణ కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొనడం అనేది జరుగుతుంది. విద్యార్థులు ప్రత్యేకంగా అధ్యయనాలపై శ్రద్ధ చూపిస్తారు. ముఖ్యంగా కమ్యూనికేషన్ రంగంలో మంచి ప్రతిభను చాటుతారు. ఈ కాలంలో మీరు విదేశాలలో చదువుకునే అవకాశం లభిస్తుంది. అలాగే మిథున రాశి వారికి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో రెండు ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి వాటి నుంచి దూరంగా ఉండడానికి ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థిక లావాదేవీల విషయంలో దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు మీరు మాత్రం డ్రైవింగ్ చేయకూడదు. ఇక మిథున రాశి వారికి అద్భుతమైన అదృష్టకాలం ఇదే అని చెప్పవచ్చు. ముఖ్యంగా జీవితంలో అదృష్టాన్ని సొంతం చేసుకుంటారు. అది ఆర్థిక పరంగా అయినా కుటుంబ పరంగా అయినా ఎన్నో విషయాలలో మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. పరిహారం: ఇక ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు రెండు ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి వారు ఖచ్చితంగా విష్ణుమూర్తిని పూజించాల్సి ఉంటుంది. ప్రతిరోజు విష్ణుమూర్తిని పూజించడం వలన మంచి ఫలితాలను పొందుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.